రాష్ట్ర ప్రభుత్వం శివారు గ్రామాలను కరీంనగర్ నగరపాలక సంస్థలో విలీనం చేసి ఇంకా భారం మోపిందని మాజీ మేయర్ సునీల్ రావు అన్నారు. కరీంనగర్ జిల్లా కలెక్టర్ నగరపాలక సంస్థ స్పెషల్ ఆఫీసర్ పమేలా సత్పతికి రిప్రజెంటేషన్ సమర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ స్మార్ట్ సిటీకి నిధులు రావటం వల్లే అభివృద్ధి చెందిందని అన్నారు.
గౌరవ పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా నమస్కారాలు. ఈరోజు కరీంనగర్ జిల్లా భారతీయ జనతా పార్టీ పక్షాన మరి నగర పార్టీ పక్షాన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరియు నగరపాలక సంస్థ స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కరీంనగర్ నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి వారిని కోరడం జరిగింది. అయితే గత సంవత్సరన్నర కాలంగా కరీంనగర్ నగరంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఒక్క రూపాయి కూడా నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాకపోవడం, ఒక్క రూపాయి నిధులు కూడా ఈ రోజు వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాక నగరంలో అభివృద్ధి అనేది ఎక్కడికక్కడ నిలిచిపోయింది. మరి ఈ సమస్య చాలా తీవ్ర రూపం దాల్చిందని చెప్పేసి గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. గత 6 సంవత్సరాల్లో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు. గౌరవ కేంద్ర మంత్రివర్యులు, ప్రస్తుత కేంద్ర మంత్రివర్యులు, ఆ రోజు పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు ఏదైతే కరీంనగర్ నగరానికి స్మార్ట్ సిటీ వచ్చిన తర్వాత స్మార్ట్ సిటీ ద్వారా వచ్చినటువంటి 870 కోట్ల రూపాయల నిధులు, 870 కోట్ల రూపాయల నిధులతోటి మరి కేంద్ర ప్రభుత్వం వాటా ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరి పరిస్థితుల్లో వారి వాటా ఇవ్వాలి కాబట్టి ఆ ఇచ్చిన నిధులతోటి ఈరోజు కరీంనగర్ నగరం నభూతో భవిష్యత్ అన్నట్టుగా కరీంనగర్లో ప్రస్తుతం ఉన్న నగరంలో చాలా వరకు కూడా పనులు చేయడం జరిగింది. అంతేకాకుండా గతంలో చెప్పిన విధంగానే అమృత్ 1 కావచ్చు, అమృత్ 2 కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 277 కోట్ల 79 కోట్ల రూపాయలతోటి మరి త్రాగునీటికి సంబంధించిన పనులు గతంలో పూర్తయిన నగరంలో ఇప్పుడు విలీన గ్రామంలో కొనసాగుతూ ఉన్నాయి. అంతేకాకుండా 15th finance commission నిధుల నుంచి దాదాపు 100 కోట్ల రూపాయల నిధులు గత 6 సంవత్సరాల నుంచి వస్తే దానిలో పనులు చేపట్టినాం. అంతేకాకుండా గత 6 సంవత్సరాల్లో అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇప్పుడు ఏడాదిన్నర నుంచి ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఒక్క రూపాయి నిధులు కూడా మరి కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చినటువంటి చరిత్ర లేదని చెప్పి ఈ సందర్భంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు అంతేకాకుండా కరీంనగర్ నగరం నగరపాలక సంస్థ సొంతంగా తన వనరుల నుంచి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేనటువంటి పరిస్థితిలో మరి నగరపాలక సంస్థ ఉన్నది. ఎందుకంటే నగరంలో వసూలయ్యే పన్నులు నగరపాలక సంస్థకు సంబంధించి మెయింటెనెన్స్ మాత్రమే సరిపోతాయి కాబట్టి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే పరిస్థితి లేదు. మరి 2023 నుంచి కరీంనగర్ నగరంలో దాదాపు 60-70 చోట్ల మరి అప్పుడున్నటువంటి కాంట్రాక్టర్ తవ్వి రోడ్లు వదిలిపెట్టిపోవడం వల్ల కరీంనగర్ నగరంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్న విషయాన్ని కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మరి ఇవన్నీ కూడా సమస్యలు ఈ విధంగా ఉన్నాయి. మళ్ళీ వర్షాకాలం వచ్చింది కాబట్టి ఈ వర్షాకాలంలో ప్రజలు ఇంకా ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి వెంటనే ఆ పనులు ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఒక 100 కోట్ల రూపాయల గ్రాంట్ రూపేణా నిధులు కరీంనగర్ నగరపాలక సంస్థకు విడుదల చేయించేలా మీ యొక్క గుడ్ ఆఫీసర్స్ ఉపయోగించాలని చెప్పేసి అని కూడా జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఎందుకంటే కరీంనగర్ నగరం యొక్క పరిస్థితి ఈ విధంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ